Hello friends, welcome back to our channel. So ఇక్కడ వచ్చేసి పనీర్ చేస్తున్నానండి, హోమ్ మేడ్ పనీర్. సో ఇక్కడ పాలు వచ్చేసి ఒక టూ లీటర్స్ వరకు ఉంటుంది. ముందుగా పాలను బాగా బాయిల్ చేసుకోవాలి. సో మీరు పాకెట్ పాలైనా యూస్ చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి నేను బఫెలో మిల్క్ని యూస్ చేస్తున్నాను. ఒకవేళ బఫెలో మిల్క్ కనుక మీరు యూస్ చేస్తున్నట్టయితే ముందుగా పాలు తీసుకునేటప్పుడే స్ట్రైన్ చేసి తీసుకోండి, ఓకేనా? సో ఇలా మొత్తం ముందుగా పాలను బాగా బాయిల్ చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తానండి, ఓకేనా? ఇక్కడ బాయిల్ కోసమని పెట్టేసాం కదా పాలను. ఇప్పుడు లెమన్ జ్యూస్ రెడీ చేసి పెట్టుకోవాలి. సో ఒక లెమన్ ఇది, ఇందులో కొద్దిగా వాటర్ మిక్స్ చేసి ఇలా పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ పెట్టుకోవాలి. ఇక్కడ ఒక క్లాత్ అండి స్ట్రెయిన్ చేసుకోవడానికి పెట్టేశాను. ఇందులో పాలు వేసి పెట్టాను నేను. ఇప్పుడు అదే బౌల్ని యూస్ చేస్తున్నాను అనమాట. సో ఇలా ఒక క్లాత్ని బౌల్ మీద వేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే పాలు కింద నుంచి మాడిపోతాయి. సో ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. మిక్స్ చేస్తూ పాలను బాయిల్ చేసుకోవాలి. పాలు ఎంత చిక్కగా ఉంటే, అంటే ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే పనీర్ ఎక్కువగా వస్తుంది. లేదంటే నార్మల్ పాలు అయితే కనుక పనీర్ తక్కువ క్వాంటిటీలో వస్తుంది. ఓకే అండి. సో పాలు ఇలా మరుగుతున్నాయి కదా. ఇలా పాలు బాగా బాయిల్ అయ్యేటప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టేసుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. సో ఇలా ముందుగా హాఫ్ యాడ్ చేసుకోవాలి. స్లోగా మిక్స్ చేసుకుంటూ టైం పడుతుందండి, కొద్దిగా టైం పడుతుంది. సో మనం మిక్స్ చేస్తూ ఉంటే ఆ లెమన్ జ్యూస్ మొత్తం పాలలో మిక్స్ అయ్యి తర్వాత రియాక్ట్ అవుతుందన్నమాట. సో ఫ్లేమ్ని హైలో పెట్టాను మరి. అండ్ ఈ స్టేజ్లో తొందరగా బాయిల్ అయితే వచ్చేస్తుంది. సో జాగ్రత్తగా సో మిగిలిన లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి. సో పాలు విరగడం అయితే స్టార్ట్ అయింది. సో ఇలా మిక్స్ చేస్తూ ఉంటే పాలు పూర్తిగా విరిగేంత వరకు మనం గ్యాస్ ఆఫ్ చేయకూడదు. సో ఇలా మిక్స్ చేస్తూ ఉంటే పాలు కింద అడుగున పట్టకుండా ఉంటాయి. ఒకవేళ పాలు ఇంకా విరగలేదు పూర్తిగా అనుకుంటే కనుక మరీ కాస్త లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవచ్చు. పాలు విరగలేదండి నాకు, అందుకనే ఇంకా కొంచెం ఒక హాఫ్ వరకు లెమన్ జ్యూస్ మళ్ళీ యాడ్ చేస్తున్నాను. మనం దీన్ని మళ్ళీ వాష్ చేస్తాం కాబట్టి మనం వేసిన లెమన్ ఫ్లేవర్ మొత్తం, పులుపు మొత్తం పోతుంది. సో టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, పుల్లగా ఉంటుందేమో అని.
చూడండి, మొత్తం సపరేట్ అవుతుంది పన్నీర్. మీరు నిమ్మకాయకి బదులుగా వెనిగర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. సో చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, బయట కొనే అవసరం లేకుండా. సో ఇందులో కూడా పాల క్వాలిటీని బట్టి ఉంటుందండి. ఒక్కోసారి పాలు చాలా తొందరగా విరిగిపోతాయి, ఒక్కోసారి అస్సలకి తొందరగా విరగవన్నమాట. సో ఇక్కడ చూడండి, పన్నీర్ మొత్తం సపరేట్ అయిపోతుంది కదా. ఓకే అండి, సో ఇలా మొత్తం పూర్తిగా సపరేట్ అయ్యేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇలాంటి ఒక స్ట్రైనర్ ఉంటుంది కదండి, దాంతో అయితే చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో ఈ టిప్ని డెఫినెట్గా ట్రై చేయండి, ఓకేనా? అంటే ఎక్కువగా కష్టంగా లేకుండా చాలా ఈజీగా అయిపోతుంది ఇలా స్ట్రైనర్తో అయితే. దీన్ని ఇక మనం క్లాత్ వేసి పెట్టుకున్నాం కదా, ఆ బౌల్లో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఓకే అండి, సో ఇలా తీసుకున్నాం కదా, త్రీ టు ఫోర్ టైమ్స్ దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుంటే మనం వేసిన లెమన్ ఫ్లేవర్ అనేది పూర్తిగా పోతుంది. సో ఇలా ప్రెస్ చేస్తూ దీన్ని వాష్ చేసుకోవాలి. సో ఈ వాటర్ తీసేసి, ఓకే అండి, వాటర్ అయితే తీసేసాను. సో మరొక వాటర్తో, ఫ్రెష్ వాటర్తో, ఇవి నార్మల్ కోల్డ్ వాటరే అండి, హాట్ వాటర్ కాదు. సో మీరు ఇలా క్లాత్ డైరెక్ట్గా ట్యాప్ కింద పెట్టైనా దీన్ని వాష్ చేసుకోవచ్చు. సో ఇలానే స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, అప్పుడే మీకు రెసిపీస్ అనేవి చాలా క్లియర్గా అర్థమవుతాయి. ఓకే అండి, సో ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా టైట్గా కట్టేసి, I hope మీకు కనిపిస్తుంది అనుకుంటా. సో ఇలా వాటర్ మొత్తం ఇందులో నుంచి స్ట్రెయిన్ అయిపోవాలి. ఇలా కట్టేసి ఇలా పెట్టి దీని మీద ఏమైనా బరువు పెట్టేస్తే ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ మొత్తం స్ట్రైన్ అయిపోతాయి. సో నా దగ్గర ఉన్న ఈ చిన్న సిల్వర్ రోల్ అండి, ఇది పెడుతున్నాను. సో ఇక్కడ చూసారు కదా, సైడ్ నుంచి ఇలా బరువుగా పెట్టేస్తే ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ మొత్తం స్ట్రైన్ అయిపోతాయి. ఇలా ఒక one hour two three hours పెట్టండి, మీకు ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేసుకోండి ఎయిర్ టైట్ కంటైనర్లో. అలాగే మీకు ఈ రెసిపీ యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఒక లైక్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో రెసిపీ మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care and bye bye. Hello friends, welcome back to our channel. So ఇక్కడ పన్నీర్ కర్రీ రెడీ చేయబోతున్నానండి ఈరోజు రెసిపీ. సో ఇక్కడ వచ్చేసి టమాటా పండ్లు, మూడు టమాటా పళ్ళను, మీడియం సైజ్ టమాటా పళ్ళను ఇలా పెద్దగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే వీటిని గ్రైండ్ చేస్తాం కాబట్టి ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఒక పెద్ద ఆనియన్, కొన్ని కాజు, వీటిని గ్రైండర్ జార్లో వేసేసుకోవాలి. టమాటా పళ్ళు అలాగే కాజు ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా. ఇప్పుడు వీటిని బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఓకే అండి, సో ఇలా బాగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఓకే అండి, సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పన్నీర్ని నేను ఈ సైజులో కట్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి హోమ్ మేడ్ పన్నీర్ అండి. సో నేను నిన్నటి వీడియోలో హోమ్ మేడ్ పన్నీర్ ఎలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలో వీడియోని షేర్ చేశాను. వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. ఓకేనా? సో ఈ సైజులో అయితే నేను కొద్దిగా పెద్ద సైజులోనే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకోవాలి. ఇందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను ఒకటొకటిగా యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసేస్తే మ్యాష్ అయిపోతాయండి. పన్నీర్ ముక్కలు చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఇలా జాగ్రత్తగా ఒక్కొక్కటిగా వేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఒక వన్ టు టూ మినిట్స్ తర్వాత ఇలా టర్న్ చేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సో ఫ్రై చేయడం వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఓకేనా? సో ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు సైడ్ల ఫ్రై చేసుకొని వీటిని సైడ్కి తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ఇక్కడ హోల్ గరం మసాలా అండి, బిర్యానీలో యూస్ చేసే హోల్ గరం మసాలా వేసుకోవాలి. మీ దగ్గర ఏ ఉంటే అవి యాడ్ చేసుకోండి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
సో ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల వరకు పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం పొడి వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కారం పొడిని ఈ స్టేజ్లో వేస్తే కర్రీకి మంచి కలర్ అనేది వస్తుందండి. గ్రేవీ చాలా మంచిగా కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. అంటే కారం పొడి బాగా ఫ్రై అయిన తర్వాత పేస్ట్ని యాడ్ చేసుకొని అదే జార్లో కొద్దిగా వాటర్ వేసి షేక్ చేసి వేసేసాను. సో ఇక్కడ చూడండి, ఇలా ఒక రెండు నిమిషాలు కుక్ అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకొని దీన్ని కూడా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కసూరి మేతి యాడ్ చేసుకోండి. మీ దగ్గర లేకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ కుక్ చేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. చాలా తొందరగా చాలా క్విక్గా రెడీ అయిపోతుందండి. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో అయినా చపాతీలో అయినా కానీ చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. సో చేయడం కూడా చాలా ఈజీ. ఇంట్లో ఉన్న మసాలాలతోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇలా ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. దీన్ని రైస్లో అయినా, పులావ్లో అయినా, చపాతీలో అయినా, పరాటాలో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి. సో దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు పెట్టేయండి. క్లోజ్ చేసే అవసరం లేదండి, జస్ట్ ఇలాగే ఓపెన్గానే పెట్టేయండి. ఇందులో ఉన్న ఆయిల్ మొత్తం రిలీజ్ అయ్యేంత వరకు దీన్ని బాగా కుక్ చేసుకోండి. సో చూసారు కదా, చాలా ఈజీగా క్విక్గా మన పన్నీర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి నాకు కింద కామెంట్ చేయండి ఎలా ఉన్నది అని.